Venkataramanarao, Visakha Art and Dance Association founder secretary. మరి ఈరోజు విశాఖ నగరంలో ఉన్నటువంటి ద్వితీయ సిస్టర్స్ సాయి సురేఖ, భానురేఖ సంయుక్తంగా గత పన్నెండు సంవత్సరాలుగా విశాఖ నగరంలో ఉన్నటువంటి చిన్నారులకు కూచిపూడి సాంప్రదాయాన్ని ఒక అనేక మంది విద్యార్థులను తయారు చేసినటువంటి సందర్భంలో ఈరోజు పన్నెండవ వార్షికోత్సవం స్థానిక కళాభారతిలో రెండు వందల ఇరవై మంది చిన్నారులచే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్ గారు ఇచ్చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో డాక్టర్ తాళ్లపాక సందీప్ కుమార్ గారు, డాక్టర్ పసుమర్తి వెంకటరమణ గారు, ఎన్ఎన్వి సత్యభాను గారు,
పసుమర్తి వెంకటరమణ కళారాధన
పసుమర్తి వెంకటరమణ గారు, కళారాధన చెప్పానమ్మా కార్పొరేటర్ వారా రవీంద్ర గారు, వసంత లక్ష్మి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఆర్ఆర్ రవీంద్ర గారు, వసంత లక్ష్మి గారు.
ఈ వార్షికోత్సవం మెయిన్ ఉద్దేశం ఏమిటంటే పన్నెండు సంవత్సరాలుగా వాళ్ళని కూచిపూడి సాంప్రదాయం, మన ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయం నుండి కూచిపూడి సాంప్రదాయాన్ని ఒక ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రచార కార్యక్రమాలను వాళ్ళిద్దరూ కూడా బుధస్కంధాలపై వేసుకొని ఈరోజు రెండు వందల ముప్పై మంది చిన్నారులతో నృత్య ప్రదర్శన చేయడం అన్నది ఒక కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమంలో మేమందరం కూడా అతిథులుగా వచ్చి ఆశీర్వదించడానికి వచ్చాం.
అండి, నా పేరు Bhanurekha Attada, Sai Surekha music and dance academy founder cum ప్రెసిడెంట్ని. మా సిస్టర్ కూడా డాన్స్ టీచరు, తను కూడా Sai Surekha music and dance academy founder cum president. మా ఇన్స్టిట్యూట్ రెండు వేల పదమూడులో కూచిపూడి శిక్షణా తరగతులు స్టార్ట్ చేసాము. కేవలం రెండు మంది పిల్లలు మాత్రంతోనే స్టార్ట్ చేసాము. ఈరోజు మా దగ్గర రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. ఈ పదేళ్లలో పదిహేను వేల పదిహేను వందల మంది పిల్లలు బయటికి శిక్షణ తీసుకొని వెళ్ళారు. వాళ్ళు సర్టిఫికేట్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మా నృత్యాభ్యాసం అంతా కూడా పది సంవత్సరాలు డాక్టర్ అరుణ్ సాయి కుమార్ గారు, డాక్టర్ వసంత కిరణ్ గారి దగ్గర మేము శిక్షణ తీసుకోవడం జరిగింది. డిప్లొమా చేయడం జరిగింది. ఇందులో ఎంఏ చేస్తున్నాము. నటవాంగంలో డిప్లొమా చేయడం జరిగింది. ఇద్దరు అక్క చెల్లెలు. ఇప్పుడు హైదరాబాద్లో కూడా రెండు సంవత్సరాలు అయింది, మూడు బ్రాంచులు స్టార్ట్ చేశాము. ఈ పదేళ్ళు పన్నెండేళ్ళు అంటే మా శిక్షణా తరగతులు స్టార్ట్ చేసి మా ఇన్స్టిట్యూట్ ప్రారంభించి పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా నాట్య పుష్కరాలు అనే ట్యాగ్ లైన్తో మీ అందరి ముందుకు వచ్చాము. ఎందుకంటే ఒక పుష్కరం కంప్లీట్ చేయడం అంటే అది ఆషామాషీ కాదు. ఎంతో గురువుల సహకారం కానీ, ఎంతో పేరెంట్స్ సహకారం కానీ, ఎంతోమంది తల్లిదండ్రుల సహకారం కానీ ఉంటే కానీ మేము ఈ ఎత్తుకు రాము. ఇందులో మా తల్లిదండ్రుల సహకారం ఉంది, తల్లిదండ్రుల తర్వాత భర్త సహకారం ఉంది. వాళ్ళ సహకారంతో ఇంతవరకు రావడం జరిగింది. పన్నెండు సంవత్సరాల్లో ఏ రోజు మేము యాన్యువల్ డే చేయలేదు. ఈ రోజు ఎందుకు చేయాలనుకున్నాం అంటే ఒక పుష్కరం కంప్లీట్ చేసుకున్నాము, అందరికీ తెలియచేయాలి, పేరెంట్స్ అందరికీ మేము ఒక నాట్య పుష్కరం అనేది ఇవ్వాలి అని చెప్పేసి మేము నాట్య పుష్కరాలు కండక్ట్ చేయడం జరిగింది.